అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులు అందరూ ఎదురు చూస్తున్న విధంగా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎదురు చూస్తున్న లిస్ట్ అయితే వచ్చేసింది. సో తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు ఇద్దరూ కలిసి ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా తెలియజేసింది ఏంటంటే 24 అసెంబ్లీ స్థానాల్లో 3 పార్లమెంటు స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుందని వివరించారు. దాంట్లో ఒక 5 అభ్యర్థుల్ని ముందుగా ప్రకటించడం జరిగింది తొలి జాబితా కింద. మిగిలినవి మరి కొన్ని రోజుల్లో ప్రకటిస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముందు లిస్టు 94 స్థానాల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అయితే ముందుగా janasena party ఉన్న 5 అభ్యర్థుల లిస్టులో వచ్చేసి అసెంబ్లీ స్థానాలు తెనాలి నుంచి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, నెల్లిమర్ల నుంచి లోకం మాధవి గారు, అనకాపల్లి నియోజకవర్గం నుంచి కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు. సో ఈ 5 నియోజకవర్గాలు కూడా janasena party పోటీ చేయబోతుంది. సో ఈ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఇక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లిస్టు ప్రకటించడం జరిగింది. మొదటగా ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి బెందాళం అశోక్ గారు, టెక్కలి నియోజకవర్గం నుంచి కింజారపు అచ్చెన్నాయుడు గారు, ఆమదాల వలస నుంచి కూన రవికుమార్ గారు, రాజాం నియోజకవర్గం నుంచి కోండ్రు మురళీమోహన్ గారు, అదేవిధంగా కురుపాం నియోజకవర్గం నుంచి తొయ్యాక జగదీశ్వరి గారు, అదేవిధంగా పార్వతీపురం నియోజకవర్గం నుంచి బోనెల విజయ్ గారు, అదేవిధంగా సాలూరు నియోజకవర్గం నుంచి గుమ్మడి సంధ్యారాణి గారు, ఇక బెబ్బులి నియోజకవర్గం నుంచి బేబీ నాయన గారు అనమాట, రంగారావు గారు, ఆర్ఎస్వికే రంగారావు గారు, బేబీ నాయన గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక గజపతి నగరం నుంచి కొండపల్లి శ్రీనివాస్ గారు, విజయనగరం నుంచి పశుపతి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు కూడా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నం ఈస్ట్ నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు గారు, విశాఖపట్నం వెస్ట్ నుంచి గన్నాబాబు గారు, అంటే పీజీవీఆర్ నాయుడు గారు అంటారండి, ఆయన పోటీ చేయడం జరుగుతున్నారు. అదేవిధంగా అరకు వ్యాలీ నుంచి శివారి దొన్నుదొర గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక పాయకరావుపేట నుంచి వంగలపూడి అనిత గారు పోటీ చేయడం జరుగుతుంది. నర్సీపట్నం నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, తుని నుంచి యనమల దివ్య గారు, పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప గారు, అనపర్తి నుంచి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గారు, ముమ్మిడివరం నుంచి దాట్ల సుబ్బరాజు గారు, Gannavaram నుంచి ఎస్సీ నియోజకవర్గం అమలాపురం జిల్లా, అమలాపురం పార్లమెంట్ పరిధి అండి ఇది. Gannavaram ఎస్సీ నియోజకవర్గం సరిపెల్ల రాజేష్ కుమార్ గారు, కొత్తపేట నుంచి బండారు సత్యనాథరావు గారు, అదేవిధంగా మండపేట నుంచి వేగుళ్ల జోగేశ్వరరావు గారు, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు గారు, జగ్గంపేట నుంచి జ్యోతుల వెంకటప్పారావు గారు అంటే జ్యోతుల నెహ్రూ గారు అండి. ఇక ఆచంట నియోజకవర్గం నుంచి పితాన సత్యనారాయణ గారు, పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు గారు, ఉండి నియోజకవర్గం నుంచి మంతెన రామరాజు గారు, తణుకు నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఇక ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ గారు, బడేటి చంటి గారు, ఇక చింతలపూడి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం నుంచి సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా తిరువూరు కొలికపూడి శ్రీనివాస్ గారు, నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి గారు, Gannavaram నుంచి YarlagaddaVenkatrao గారు, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము గారు పోటీ చేయబోతున్నారు. ఇక పెడన నియోజకవర్గం నుంచి కాగిత కృష్ణప్రసాద్ గారు, మచిలీపట్నం నుంచి కొల్లు రవీంద్ర గారు, పామర్రు నుంచి వర్ల కుమార్ రాజా గారు, విజయవాడ సెంట్రల్ నుంచి బోండా ఉమా గారు పోటీ చేయబోతున్నారండి. ఇక విజయవాడ ఈస్ట్ వచ్చి గద్దె రామ్మోహన్ రావు గారు, నందిగామ వచ్చేసి తెనిగర్ల సౌమ్య గారు, జగ్గయ్యపేట నుంచి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, ఇక తాడికొండ నుంచి తెనాలి శ్రవణ్ కుమార్ గారు, మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు, పొన్నూరు నుంచి ధూళిపాళ్ల నరేంద్ర గారు, వేమూరు నుంచి నక్క ఆనందబాబు గారు, రేపల్లి నుంచి అనగాని సత్యప్రసాద్ గారు, బాపట్ల నియోజకవర్గం నుంచి వేగేశ్న నరేంద్ర వర్మ గారు, అదేవిధంగా ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు గారు, చిలకలూరిపేట నుంచి ప్రత్తిపాటి పుల్లారావు గారు, ఇక సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు, ఇక వినుకొండ నుంచి జీవి ఆంజనేయులు గారు, మాచర్ల నియోజకవర్గం నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, తర్వాత ఎర్రగొండపాలెం నుంచి గూడూరి కృష్ణబాబు గారు, తర్వాత పరుచూరు నియోజకవర్గం నుంచి ఏలూరి సాంబశివరావు గారు, అద్దంకి నియోజకవర్గం నుంచి గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం నుంచి బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గం నుంచి దామచర్ల జనార్దన్ రావు గారు, కొండపి నుంచి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, కనిగిరి నియోజకవర్గం నుంచి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఆ తర్వాత కావలి నియోజకవర్గం నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు, నెల్లూరు సిటీ నుంచి నారాయణ గారు, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గం నుంచి పాశం సునీల్ కుమార్ గారు, సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి నెలవల విజయశ్రీ, ఉదయగిరి నియోజకవర్గం నుంచి కాకర్ల సురేష్ గారు, కడప నియోజకవర్గం నుంచి మాధవిరెడ్డి గారు, రాయచోటి నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, పులివెందుల నియోజకవర్గం నుంచి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు పోటీ చేయడం జరుగుతుందండి. ఇక మైదుకూరు వచ్చేసి పుట్ట సుధాకర్ యాదవ్, ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి భూమా అఖిలప్రియారెడ్డి, శ్రీశైలం నియోజకవర్గం నుంచి బుడ్డ రాజశేఖర్ రెడ్డి, కర్నూలు నియోజకవర్గం నుంచి టీజీ భరత్, పాణ్యం నియోజకవర్గం నుంచి గౌరు చరితారెడ్డి, నంద్యాల నియోజకవర్గం నుంచి ఎన్ఎండి ఫరూక్, అదేవిధంగా బనగానపల్లి నియోజకవర్గం నుంచి బీసీ జనార్దన్ రెడ్డి గారు, డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక పత్తికొండ వచ్చేసరికి కేఈ శ్యాంబాబు గారు, కోడుమూరు వచ్చేసి బొగ్గుల దస్తగిరి గారు, రాయదుర్గం వచ్చేసి రాయదుర్గం కాలువ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఉరవకొండ నియోజకవర్గం నుంచి పి కేశవ్ గారు, తాడిపత్రి నుంచి జేసీ అస్మిత్ రెడ్డి గారు, సింగమల నుంచి బండారు శ్రావణశ్రీ గారు, కళ్యాణదుర్గం నుంచి అమిలినేని సురేంద్ర బాబు గారు, రాప్తాడు నియోజకవర్గం నుంచి పరిటాల సునీత గారు, ఇక మడకశిర నియోజకవర్గం నుంచి ఎంఈ సునీల్ కుమార్ గారు, హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ గారు, అదేవిధంగా పెనుగొండ నుంచి సవిత గారు, అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి జయచంద్రారెడ్డి గారు, పీలేరు నియోజకవర్గం నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, నగర నియోజకవర్గం నుంచి గాలి భాను ప్రకాష్, అదేవిధంగా గంగాధర్ నెల్లూరు నుంచి డాక్టర్ విఎం థామస్ గారు, చిత్తూరు నియోజకవర్గం నుంచి గురజాల జగన్మోహన్ గారు, పలమనేరు నియోజకవర్గం నుంచి ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు, ఇక కుప్పం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ 94 నియోజకవర్గాల లిస్టుని కూడా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరిగింది. మిగిలిన మార్పులు చేర్పులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీతో ఉండిపోయే పొత్తు, దానికి సంబంధించి కేటాయించబోయే లిస్టులు, ఈ లిస్టులు కేటాయించే ముందు కూడా భారతీయ జనతా పార్టీతో మాట్లాడుకుని ఏవైతే ఎటువంటి సమస్యలు లేని నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో ఈ మంచి ముహూర్తం కాబట్టి ఈ లిస్టులు విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి ఇరు పార్టీల అధినాయకులు కలిసి కూర్చొని నిర్ణయించినటువంటి సీట్లు. సో ఈ రేసు గుర్రాల్ని చూద్దాం. మరి ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ నియోజకవర్గాల్లో తమ అభ్యర్థుల్ని ఈ లిస్టుల తర్వాత మార్పులు చేర్పులు చేయబోతున్నారు అనేది కూడా వేచి చూడాలి. మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.